భక్తి సాధన వాట్సాప్ సమూహంలో ఈరోజు మరొక అవధాని గారి ఇంటర్వ్యూ పరిచయం మన సమూహ సభ్యులకు విన్నపం. అవధాని గారు నమస్కారం అండి. మీ పూర్తి నామధేయం, మీ స్వగ్రామం, మీ తల్లిదండ్రుల యొక్క పేరు వివరాలు తెలుపవలసిందిగా కోరుతున్నామండి.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు భక్తి సాధనం సాహిత్య సాంస్కృతిక అవధాన సత్కవి బృందంలో ఈ బృందానికి రథసారథి బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారికి నమస్సులతో, నా పేరు ముత్యంపేట గౌరీశంకర శర్మ. మా స్వగ్రామము ప్రస్తుతము సిద్దిపేట జిల్లా, మొదలు మెదక్ జిల్లాలోని దుబ్బాక మండలంలోని లచ్చపేట గ్రామం. మా నాన్నగారు ముత్యంపేట నాగలింగ శాస్త్రి, మా అమ్మగారు రాజ్యలక్ష్మీదేవి. ఇది నా సంక్షిప్త పరిచయం.
మీరు సాహిత్య రంగంలోకి రావడానికి గల కారణం, సాహిత్యంలో మీకున్నటువంటి అనుబంధం, సాహిత్యంలో మీరు నేర్చుకున్నది ఏంటి?
మా నాన్నగారికి మొదటి నుండి కూడా సాహిత్యమన్నా శైవ సిద్ధాంత గ్రంథాలన్నా వారికి చాలా ఇష్టము. అందువల్లనే నాకు సంస్కృతం నేర్పించాలి అనే ఉద్దేశం చేత వారు తెలుగు ఉపాధ్యాయులు అయినా కూడా నన్ను వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి సంస్కృత పాఠశాల, కళాశాల రెండు దాంట్లోనే ఉన్నాయి. అక్కడ సంస్కృత సాహిత్యాధ్యయనం కోసం నన్ను వేములవాడకు పంపించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వల్ల అక్కడ ఉన్నటువంటి మా సద్గురువులు, మా ప్రధాన ఉపాధ్యాయులు కోరటు నరసింహాచార్యులు గారు మొదలుకొని అందరూ కూడా మంచి సాహిత్య రంగంలో నిష్ణాతులు కాబట్టి వారి వద్ద సాహిత్యం నేర్చుకునేటువంటి అవకాశం లభించింది. అలాగే కళాశాలలో బ్రహ్మశ్రీ తిగుళ్ల సిఆర్ శర్మ గారు, నందగిరి అనంతరాయ శర్మ గారు, పంతంగి అనంతరాయ శర్మ గారు, నల్లగొండ పురుషోత్తమ శర్మ గారు, వెంగళాచార్యులు, అచ్యుత శర్మ గారు, వీరంతా నాకు కళాశాల గురువులు. వారు చెప్పినటువంటి సాహిత్యము, అలాగే తర్కము, వ్యాకరణము ఇవన్నీ BAL లో చదువుకునేటువంటి అవకాశం లభించింది. అలా సాహిత్యం అంటే నాకు అభిలాష కలిగింది. సాహిత్య గ్రంథాలు, సిద్ధాంత గ్రంథాలు, లక్షణ గ్రంథాలు చదవడం వల్ల వాటిలో అభిరుచి ఏర్పడింది.
మీరు గతంలో చేసిన అవధానాలు ఇప్పటి వరకు ఎన్ని అవధానాలు చేసి ఉంటారు సుమారుగా? అలాగే మీకు పురస్కారాలు ప్రభుత్వ పరంగా కానీ అధికారికంగా ఏమైనా పురస్కారాలు లభించినాయా తెలుపగలరు?
మంచి ప్రశ్న వేశారు రాధాకృష్ణ గారు. నేను వేములవాడలో చదువుతున్నటువంటి సమయంలోనే మా గురువులు శ్రీ తిగుళ్ల శ్రీహరి శర్మ గారు, వారు చక్కటి అవధాని, తెలుగులో సంస్కృతంలో మంచి విద్వత్తు కలిగినటువంటి వారు. వారు మాకు సాహిత్య దర్పణం, లక్షణ గ్రంథాలు చెప్పేవారు. మధ్య మధ్యలో క్లాసులోనే, తరగతి గదిలోనే అవధానాలు చేసేవారు. అలా అవధానం అంటే మాకు చాలా ఆసక్తి కలిగింది. నేను అలాగే నా బాల్యమిత్రుడు డాక్టర్ ముదిగొండ అమర్నాథ శర్మ గారు ఇద్దరం కలిసి చదువుకున్నాం వేములవాడలో. ఇంకా మిగతా మిత్రులు చాలా మంది ఉన్నారు. కానీ మాకు ఈ అవధానం చేసేటువంటి ఆసక్తి, అభిరుచి మా గురువు గారి వల్ల కలిగింది. వారి వెంబడి అనేక అవధానాలకు వెళ్ళాం మేము. కాబట్టి అలా గురువు గారిని ఒక దగ్గర ప్రస్తుతించాను నేను. అవధానంబున శ్రద్ధ చూపి తనదౌ ఆంతర్యముంజెప్పి శుభ్రవధానంబును మాకు నేర్పి కవితా బ్రహ్మోపదేశంబుతో వ్యవధానంబును లేక నెప్పుడు రచనా వ్యాసంగముల్ చేయు సత్కవియౌ శ్రీహరి శర్మ గారికి నమస్కారంబు నేజేసెదన్ అంటూ వారిని స్తుతించాం చాలాసార్లు. ఆ తర్వాత వేములవాడలో విద్యాభ్యాసమైన తర్వాత హైదరాబాద్కు రావడము, ఇక్కడ సారస్వత పరిషత్తులో ఒకసారి నేను ట్రైనింగ్ చేస్తున్న సమయంలో బృహద్ ద్విసహస్రావధాని గారు బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు మా పరిషత్తుకు వచ్చారు. వచ్చినప్పుడు వారిపైన కొన్ని స్వాగత పద్యాలు చెప్పాను. చెప్తే అప్పుడు వారు గౌరీ శంకర శర్మ ప్రఖ్యం సుబహుల భాషాకం అవధాని నమితి వక్ష్యే భవితుం తథాస్తు శివదృష్ట్యా అని ఆశీర్వదించారు. మరి వారి ఆశీర్వాద ఫలితము జనవరి 3, 2007లో నేను బూరుపల్లిలో పనిచేస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి గజ్వెల్ మిత్రులతో అనంతసాగర్ బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారి యొక్క వారి కృషిచే నిర్మితమైనటువంటి దేవాలయంలో మొట్టమొదటి అవధానం చేయడం జరిగింది. ఆ తర్వాత నెల రోజులకు జంటగా చేశాము. ఇలా మా అవధాన ప్రస్థానం ప్రారంభమై ఇప్పటికీ దాదాపు 32 అవధానాలు చేశాము. దాంట్లో జంటగా 20, విడిగా నేను 12 చేయడం జరిగింది. ఇది మా యొక్క అవధాన విశేషమైనటువంటి విషయాలు.
ప్రభుత్వ పరంగా ఏమన్నా అవార్డులు, రివార్డులు ఏమన్నా వచ్చినాయా మీకు?
వచ్చినాయండి. 2009లో ఉపాధ్యాయ రత్న స్వరసాధన సిద్దిపేట వారి చేత, 2011లో ఉత్తమ భాషోపాధ్యాయ గిడుగు రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా, అలాగే 2012 ప్రపంచ తెలుగు మహాసభలు తిరుపతిలో అవధాన సమ్మేళనంలో పురస్కారము, 2013లో ఉత్తమ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారము మెదక్ జిల్లా వారి చేత, అలాగే 2014లో నోరి నరసింహశాస్త్రి యువకవి రచయిత ప్రోత్సాహ పురస్కారము, 2014లో బ్రహ్మశ్రీ వేదాంతం సాంబశివ శర్మ గారి స్మారక స్వర్ణకంకణ పురస్కారము, అలాగే 2015లో తెలంగాణ రాష్ట్రావతరణ సంబరాలలోని భాగంగా మహబూబ్ నగర్ లో అష్టావధానం చేయడం జరిగింది. ఆ సందర్భంలో అవధాన తిలక అనే బిరుదు అక్కడ ఇచ్చారు. అలాగే 2017లో ప్రపంచ తెలుగు మహాసభలు రవీంద్ర భారతిలో అవధానం చేశాము జంటగా. తర్వాత శైవ మహాపీఠంలో పండిత మండలి సభ్యుడిగా ఉన్నాను. అలాగే పుష్పగిరి పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారు శ్రీశైలంలో వారి సమక్షంలో అవధానం చేయడం జరిగింది. అలాగే వారి పీఠంలో కూడా జంటగా అవధానం చేశాము. ఆ సందర్భంలో వారు ఆస్థాన పండితులుగా ప్రకటించారు. తర్వాత సంగారెడ్డి, నిజామాబాదు, షాద్నగరు ఇలాంటి పట్టణాలలో కూడా చాలా అవధానాలు చేశాము. ఇది నాకు లభించినటువంటి పురస్కారాలు. అలాగే భువన విజయం సాహితీ రూపకాల్లో ధూర్జటిగా, రామభద్రునిగా, పెద్దనగా వివిధ పాత్ర పోషణ చేయడం జరిగింది.
మీరు ఉపాధ్యాయులు ఎక్కడ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు అని అన్నారు. ఎక్కడ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు? అక్కడ మీ స్కూల్లో పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి భారత భాగవతాది పురాణాలకు సంబంధించినటువంటి కానీ, ఏదైనా సాహిత్యంకు సంబంధించిన పద్యాలు కానీ శ్లోకాలు కానీ ఏమన్నా నేర్పించడం, చెప్పించడం జరుగుతుందా?
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2002లో గజ్వేల్ మండలంలోని బూరుపల్లిలో మొట్టమొదలు అక్కడి నుంచి ప్రారంభమైంది నా ఉద్యోగ ప్రస్థానం. తర్వాత క్షీరసాగర్లో 2 సంవత్సరాలు, బూరుపల్లి 7 సంవత్సరాలు చేసి ప్రస్తుతము శివంపేట మండలము, ప్రస్తుతం మనోహరాబాద్ మండలంలోని పరిగిబండ అనే గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు పండితునిగా పనిచేస్తూ ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు మన సంస్కృతి సంప్రదాయాల గురించి చెప్పడము, విశేషమైనటువంటి పండుగలు, తర్వాత కార్యక్రమాలు, భాష సాంస్కృతిక దినోత్సవాలు జరిగినప్పుడు పిల్లలకు వాటి ప్రాశస్త్యం గురించి చెప్పడము, వీలైతే పద్యాలు, ఇదివరకున్న పద్యాలు వారి చేత కంఠస్థం చేయించడము, లేదా అప్పటిదప్పుడు రచించి వారితోని పాడించడము, అలాగే అంత్యాక్షరి, పద్య అంత్యాక్షరి పోటీలు పెట్టి పిల్లలకు దాంట్లో వారిని నిష్ణాతులు చేయడము, తర్వాత విద్యార్థులతో ఒకసారి భువన విజయం కూడా వేయించడం జరిగింది. ఇలా మన తెలుగు భాషలో ఉన్నటువంటి మాధుర్యాన్ని, తెలుగు భాష ప్రాశస్త్యాన్ని వారికి వివరించి నా యథామతిగా సేవ చేస్తూ ఉన్నాను.
చివరగా భక్తి సాధనం వాట్సాప్ సమూహ సభ్యుల గురించి కానీ, ఇందులో జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి కానీ మీకు తెలిసి మీరేం చెప్పాలనుకుంటున్నారు భక్తి సాధనం గురించి?
మంచి ప్రశ్న వేశారు. అయితే ఇంకొక విషయం మర్చిపోయాను నేను. నేను రచించినటువంటి పుస్తకాలు శ్రీ మహాకాళి సుప్రభాతం, శ్రీ రామచంద్ర సుప్రభాతం, అలాగే నడిచే దైవంగా కీర్తింపబడిన సద్గురు శివానందమూర్తి గారి పైన శ్రీ శివానందోదాహరణం, అలాగే కవి సామ్రాట్ నోరి నరసింహశాస్త్రి గారి పైన నోరి నరసింహోదాహరణం అనే కావ్యాలు రచించాను. తర్వాత 2014లో మహాకాళీశ్వర శతకం ఏకప్రాసతో కరుణాపాంగ భుజంగ భూషణ మహాకాళీశ్వర శంకర అంటూ ఒకటే ప్రాసతోని శతకం రాయడం జరిగింది. దానిని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారే ఆవిష్కరించారు. వారు ఆశీర్వదిస్తూ మతిమన్ మంజులమై శివా కరుణమై మాధుర్యమై ధుర్యమై సతతత్ర్యంబకపాద భక్తివశమై సమ్మాన్యమై మాన్యమై కృతిమన్మంగళమై సదాశివద గౌరీ శంకర ప్రోక్త వాక్య తపః పూర్ణమునౌ శతాత్మకము శ్రేయ ప్రేయముల్ గూర్చుతన్ అంటూ ఆశీర్వదించారు. అలా ఈ పుస్తక రచన, శతక రచన ఇవన్నీ ఒకెత్తు, ప్రస్తుతం భక్తి సాధనం అనే గ్రూపులో సమూహంలో చాలామంది విద్వత్ కవులు, అవధానులు, సాహితీవేత్తలు, విద్వన్మూర్తులు ఉన్నటువంటి ఈ సమూహంలో రోజు ఒక అంశం ఇవ్వడము, రాధాకృష్ణమూర్తి గారు మీరు దానిని మేము పూరించడము, అసలు ఎప్పుడెప్పుడు అంశం ఇస్తారా, ఆ అంశము పూరించిన తర్వాతనే భోజనం చేయడము అని ఒక పద్ధతి, ఒక నియమం పెట్టుకున్నట్టుగా దాదాపు ప్రతిరోజు అంశపూరణ చేయడం జరిగింది. అలా ఈనాటి సమాజంలో చక్కటి సంస్కృతి సంప్రదాయాలను ప్రసరింపజేస్తూ నవయువ కవులకు ప్రోత్సాహమిస్తున్నటువంటి వేదిక భక్తి సాధనం. కాబట్టి మరి అలాంటి భక్తి సాధనాన్ని నడిపిస్తున్నటువంటి మిమ్మల్ని స్తుతిస్తూ, పండరి వంశం బందున దండిగా జన్మించినట్టి ధన్యుడవీవే, దండము రాధాకృష్ణ అండగమి కృషికి శివుడు ఆధారంబౌ. ఆ భోలాశంకరుడు, చంద్రమౌళీశ్వర స్వామి, సరస్వతీదేవి మీ వెన్నంటి ఉన్నారు కాబట్టి నడిపిస్తూ ఉన్నారు. వివిధ సాహిత్య ప్రక్రియల వినుతగతుల అర్హులైనట్టి కవి పండితాలి పిలిచి సారవంతపు సభలెన్నో సలుపునట్టి భక్తి సాధన సంస్థకు ప్రణతులిడుదు అంటూ మీకు నమస్కరిస్తూ, మరి ఏదో అల్పజ్ఞుడైనటువంటి నన్ను కూడా మరి ఈ సమూహంలో చేర్చుకొని ఆదరిస్తున్నటువంటి కవిమిత్రులందరికీ కూడా సాదర ప్రణామాలు తెలియజేస్తూ నమస్కరిస్తూ, శుభం భవతు సర్వత్ర సదాశివ కృపాబలాత్. స్వస్తి.